Hello all, welcome back to Sreeramyasvlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక హెల్తీ డిష్తో వచ్చేసానండి. ఇది అలసందలు అంటారు కదా, ఇది ఇది ముందే నానబెట్టుకోవాలండి. ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ నానాలి. నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని ఆ నీళ్ళు చేంజ్ చేసేసి ఇంకా నేను కుక్కర్లోకి తీసేసుకుంటున్నా. ఇది సెవెన్ టు ఎయిట్ విజిల్స్ అట్లా రావాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఇంగ్లీష్లో వైట్ కౌ పీస్ అని అంటారు. ఇది విటమిన్ ఏ అండ్ సి ఉంటుంది. ఇది క్రానిక్ డిసీజ్ నుంచి మనకి ఇచ్చేస్తుంది అండ్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. కార్డియోవాస్కులర్ డిజీజ్, డయాబెటిక్స్, క్యాన్సర్ ఇవన్నీ తగ్గించి మనకి స్కిన్లో కొలాజిన్ మనకి చేసి రిపేర్ చేస్తుంది స్కిన్ని. అలా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నది మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలండి. సో ఇది ఉప్పు వేసుకొని కొంచెం సెవెన్ టు ఎయిట్ విజిల్స్ అలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నా. అండ్ తర్వాత ఇక్కడ ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకున్నా అండ్ రెండు ఆనియన్స్ పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇది మిక్సీ చేసుకోవాలి కాబట్టి. ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఇది చాలా సింపుల్ అండి. ఇదంతా మిక్సీ చేసి ఒక్కసారి పేస్ట్ చేసుకున్నామంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇది మనం కట్ చేసుకున్నాం అనేది దీంట్లో వేసేసుకోవడమే. ఆనియన్స్, టమాటోస్ ఇవన్నీ పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో మనం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా ఇంకా దీంట్లోనే వేసేయడమే. ఇవన్నీ దీంట్లో వేసుకొని ఇంకా ఇది స్మూత్ పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. ఇది స్మూత్ పేస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా ఇక మనం ఏదైతే కుక్ చేసామో ఆ ప్యాన్ తీసేసుకోవాలి. అండ్ అందులో ఒక హాఫ్ కప్పు నూనె వేయాలి. దాంట్లో కొంచెం జీలకర్ర వేసి, ఏదైనా గరం మసాలా దినుసులు ఉంటే వేసుకోండి, నేను పౌడరే వేసేస్తున్నా. అండ్ దీంట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక వన్ టీ స్పూన్ పసుపు. ఇదన్నీ మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో మంచిగా. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనం మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ మొత్తం మనం చేసి పెట్టుకుంది మొత్తం ఇంకా దీంట్లో వేసి, ఇందులో కొంచెం టమాటా వేసుకున్నాం కదా, వాటర్ కూడా ఆనియన్ కూడా వాటర్ ఊజ్ అవుట్ చేస్తుంది కాబట్టి అది నీళ్ళన్నీ ఎగిరి ఎగిరిపోయి మనకి ఆయిల్ పైకి తేలుతుంది. ఆ టైంలో మనము ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకోవడమే. ఒక one and half teaspoon కారం, ఒక one and half teaspoon ఉప్పు అండ్ వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. ఇది కొంచెం ఇట్లా మంచిగా మిక్స్ అయ్యి ఆయిల్ పైకి తేలినప్పుడు మనం వాటర్తో సహా ఉడకబెట్టుకున్న అలసందలు మొత్తం దీంట్లో వేసేయాలి, వాటర్తో సహా వేసేయాలి. అండ్ తర్వాత ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి ఇంకా అది మూత పెట్టి పక్కన పెట్టేస్తే మనకి ఇది కొంచెం దగ్గర పడుతుంది, వాటర్ ఎగిరిపోయి ఇలా మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. అది మనం మరీ థిక్గా ఉన్నప్పుడు దించుకోకుండా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడు దించుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే చల్లగైనాక మళ్ళీ కొంచెం థిక్ అవుతుంది కాబట్టి ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇది మనకి చపాతీకి కానీ జీరా రైస్కి కానీ అన్నంకైనా దేనికైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్త్ బెనిఫిషియల్ చాలా ఉంటాయి కాబట్టి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఇన్ఫార్మ్ చేయండి.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Thank you all.
అండ్ నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.